రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను కొనసాగించాలి. 29 పాత లేబర్ కోడ్లను కొనసాగించాలి. పాత పద్ధతిలో 29 లేబర్ కోడ్లను, కొత్త 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. బ్యాంకులను ప్రైవేటీకరణ ఆపాలి. బ్యాంకుల ప్రైవేటీకరణ ఆపాలి. ఉపాధి హామీ డబ్బులు వెంటనే విడుదల చేయాలి. ఉపాధి హామీ డబ్బులు వెంటనే విడుదల చేయాలి. ఉపాధి కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి 100 పని దినాలు చూపించాలి. ఉపాధి పని కార్డు ఉన్న ప్రతి కూలీకి 100 పని దినాలు చూపించాలి. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు చట్టం చేయాలి. రైతులు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు చట్టం చేయాలి. కౌలు రైతులకు బ్యాంకు రుణాలు ఇవ్వాలి. కౌలు రైతులకు ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు రుణాలు ఇవ్వాలి. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న జాతీయ సమ్మెను. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న జాతీయ సమ్మెను. 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. 10 గంటల
మాము మాము.
10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. పాత పద్ధతి 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ద్వారా రుణాలు ఇవ్వాలి, ఏ హామీ లేకుండా. ఇప్పుడు బ్యాంకులు ఎవరినో ఒకరిని హామీ పెడితే కానీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, కార్డులు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. వీటన్నిటి మీద దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. అందుకని అందులో భాగంగా మన నకరికల్లో కూడా ఈ సమ్మె జరుగుతూ ఉన్నది. ఇది రైతులు, కూలీలు, వ్యవసాయ కార్మికులు, ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇలాంటి వాళ్ళు అందరూ కలిపి సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయడానికి మీరంతా వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆన్లైన్లో పోయిన ప్రభుత్వం సర్వే చేసింది. ఆ సర్వేలో ప్రభుత్వం ఇంతకుముందు పట్టాలు ఇచ్చారు. ఆ సర్వే చేసేటప్పుడు అది డీకే పట్టాని ప్రభుత్వం ఆన్లైన్ సర్వేలో కొట్టారు. ఆ భూమి మీద పుల్లయ్య ఎల్లయ్య ఉంటే ఆయన పేరు కొట్టలేదు. ఆయన పేరు కొట్టనందువల్ల ఆన్లైన్లో అది ఆ పేరు రావట్లేదు. దానివల్ల బ్యాంకు రుణాలు ఇవ్వట్లేదు. మరి ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ప్రభుత్వం పరిష్కారం చేయాలి. చేయకపోతే మళ్ళీ మరొకసారి ఇలాంటి సమ్మెలు ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ప్రభుత్వం అయినా ఇప్పుడైనా తిరిగి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు మనం ఈ దేశవ్యాప్త సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో మీరంతా పాల్గొన్నారు. ఈ సమ్మెను జయప్రదం చేయడానికి స్మార్ట్ మీటర్లని కొత్త తీసుకొచ్చారు. మనకి ఇప్పటిదాకా మన ఇళ్లలో మీటర్లు ఉన్నాయి. కానీ అథవా ఎవరికైనా మీటర్లు లేకపోతే కొత్త మీటర్లు పెట్టండి, ఇబ్బంది లేదు. ఏదైనా దొంగతనం కాల్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, వాళ్ళ మీటర్లు బిగించండి. కానీ గుజరాత్లో ఆదాని కంపెనీ మీటర్లు తయారు చేసింది భారతదేశంలో అన్ని ఇళ్ళకి బిగించడానికి. ఆ మీటర్ ఖరీదు 32,000. 32,000 కాదు కాదు, మళ్ళీ తగ్గించారు.
9,000. 9,000.
సరే, ఇప్పుడు దాన్ని 9,000 మనం కట్టాలి. ఆ 9,000 మనకి బిల్లులో వచ్చింది. ఒకసారి 9,000 కట్టమన్నారు.
కిస్తీల వారి.
బిల్లుకి 150 కిస్తీల వారిగా వసూలు చేస్తారు. ఇప్పటికే మనకి సర్చార్జి, మరి లైన్ లాసు ఇలాంటివన్నీ మనకి బిల్లులో వేస్తా ఉన్నారు. మనకు 100 రూపాయల బిల్లు కరెంటు బిల్లు కాలితే ఆ 100 ప్లస్ ఇంకో 150 కలిపి 200 300 వసూలు చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం. ఈ స్మార్ట్ మీటర్లు మనం వ్యతిరేకించాలి. గత ప్రభుత్వం కూడా వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెడతా ఉన్నారు. ప్రజలు ఆందోళన చేసినారు, వెనక్కి తగ్గారు. కానీ ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పారు, గత ప్రభుత్వం అన్యాయంగా ప్రజల మీద మరి కరెంటు బాధుడు వేసి జనం కాడ వసూలు చేశారని చెప్పారు. కానీ ఈ రోజు అదే ప్రభుత్వం ఇంకొక పేరుతో ఈ మీటర్లు తెచ్చి బిగించి ప్రజల ద్వారా మరి ఈ ఆదాని ఇలాంటి కంపెనీలకి ప్రజల నుంచి వసూలు చేసి వాళ్ళ గట్ట పెట్టాలని ఈ ప్రభుత్వం ఊరుకున్నది. ఇది దుర్మార్గమైన విషయం. మరి
సార్, ఇందిరాప్రభ కింద ఇచ్చిన భూమిని మళ్ళీ తీసేస్తారు ఎందుకని? గతంలో ఆన్లైన్ ఇచ్చుండే ఎన్ని
లోన్లు ఇచ్చారు బ్యాంకులో.
రెండు ఫేస్ 1 కింద ఇచ్చారు భూములు మొత్తం.
1B పెడితే 1B ఇట్లా.
అవును, ఏం తీసేయట్లేదుగా. ఇప్పుడు ప్రజెంట్ 1B వస్తుంది, అడంగలు రావట్లే అంతే.
మరి మొత్తం
1B వస్తుంది, వాళ్ళ పేర్లు ఉన్నాయి, 1B వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
అడగదు అదే కానీ వాళ్ళు
అడంగల్ అనేది ప్రభుత్వం,
1B white వస్తుంది.
అది జిరాక్స్ తో వస్తుంది, ప్రింట్తో రావట్లా.
అడంగల్ అనేది ప్రభుత్వం ఆపింది అంతేగాని ఇంకేంటంటే గత ప్రభుత్వం ఉంది, ఎంక్వైరీ చేస్తున్నారు.
ఒరిజినల్ ప్రింట్ రావట్లా, ఒరిజినల్ రావట్లా, వైట్ వస్తుంది.
గత ప్రభుత్వం జరిగినటువంటి అనేది కొంచెం రీ ఎంక్వైరీలో ఉన్నాయి, అందుకని తాత్కాలికంగా కొంచెం రావట్లేదు అంతే.
లోన్ ఇస్తున్నారా లేదా, వైట్ ప్రింట్కి ఇస్తున్నారా లేదా అది చెప్పండి.
ఇప్పుడు సుక్కల భూములోనండి లోన్కి ఇబ్బంది పడారు సార్, లోన్ రావట్లే
లోన్కి ఇబ్బంది పెడుతున్నారు, ఒరిజినల్ కావాలని సొంత బ్యాంకులు అడుగుతున్నాయి.
వాళ్ళ పేరుంది, తర్వాత వైట్ పేపర్ మీద వస్తుంది, 1B కూడా వస్తుంది, అడంగల్ ఒకటే రావట్లేదు, అది 1B వస్తుంది.
కొంతమందికి.
ఎంఆర్ఓ గారు సుక్కల భూములు కూడా ఈ చేస్తా ఉన్నారు.